ఇక వివరాల్లోకి వెళ్తే, ఏలూరు సిఆర్రెడ్డి ఇంజనీరింగ్ కళాశాలలో ఉంచిన ఈవీఎంల స్ట్రాంగ్ రూమ్ భద్రతా చర్యలను ఏలూరు జిల్లా కలెక్టర్ ప్రసన్న వెంకటేష్, జిల్లా జాయింట్ కలెక్టర్ లావణ్యవేణి, జిల్లా ఎస్పీ మేరీ ప్రశాంతి పరిశీలించారు. జూన్ 4వ తేదీన నిర్వహించే కౌంటింగ్ వద్దకు వచ్చే అధికారులు, రాజకీయ పార్టీల ఏజెంట్లు, అభ్యర్థుల వాహనాలకు పార్కింగ్ ఎక్కడెక్కడ అనువైన చోటు ఉంది అనే విషయాన్ని క్షేత్రస్థాయిలో పరిశీలన చేశారు. కౌంటింగ్ సందర్భంగా ట్రాఫిక్ అంతరాయం లేకుండా ట్రాఫిక్ను క్రమబద్ధీకరించాలని, స్ట్రాంగ్ రూమ్ పరిసర ప్రాంతాల్లో 144 సెక్షన్, 30 పోలీస్ యాక్ట్ అమల్లో ఉన్న నేపథ్యంలో సరైన భద్రతా చర్యలు తీసుకోవాలని, సీసీ కెమెరాలతో నిరంతరం పర్యవేక్షించాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. కౌంటింగ్ ప్రక్రియ పూర్తయ్యే వరకు అప్రమత్తంగా ఉంటూ సమర్థవంతంగా విధులు నిర్వర్తించాలని అధికారులకు సూచించారు.
వద్దనుకుంటే వీళ్ళు ఏజెంట్స్ లాగా కనిపిస్తుంటారు.
మళ్ళీ.
ఆర్ఓ ఒక టేబుల్, ఏఆర్ అంటే నేను వచ్చినప్పుడు కూర్చోడానికి ఒక టేబుల్, అబ్జర్వర్కి ఒక చైర్.
మొత్తం మూడు చైర్లు, ఒక టేబుల్ ఉంచండి. ఒక టేబుల్ తీసేసి ఇక్కడ ప్లాస్టిక్ చైర్స్ వేస్తారు. క్యాండిడేట్, వాళ్ళ చీఫ్ ఎలక్షన్ వస్తుంది మినిమం ఒకటే. సో అది రాయడానికి ప్లేస్ మీకు కొంచెం కంజెస్ట్ అవుతుంది. ఆ వీసీబీ ఏమన్నా ఫ్రంట్కి షిఫ్ట్ చేసుకోవడానికి ఓపెనింగ్ టైప్ పెట్టుకోవాలి. పర్మనెంట్ హెడ్డింగ్ ఉండకుండా ఓపెనింగ్ టైప్.